ఎన్టీఆర్ జిల్లా నందిగామ మున్సిపల్ చైర్మన్ ఎన్నికపై ఉత్కంఠ కొనసాగుతుంది. మున్సిపల్ చైర్మన్ ఎన్నికకు నలుగురు కౌన్సిలర్లు మాత్రమే హాజరయ్యారు. సమావేశానికి తొమ్మిది మంది సభ్యుల కోరం పూర్తి కాకపోవడంతో చైర్మన్ ఎన్నిక రేపటికి వాయిదా వేస్తున్నట్లుగా ఎన్నికల అధికారి ప్రకటించారు. రేపు ఉదయం పదకొండు గంటలకు చైర్మన్ ఎన్నిక నిర్వహిస్తామని ఎన్నికల అధికారి ఆర్డీఓ బాలకృష్ణ తెలిపారు.
మీడియా రావచ్చు సార్.
స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు నందిగామ మున్సిపల్ చైర్మన్ ఎన్నిక కొరకు ఫామ్ టూ నోటీస్ జారీ చేస్తున్నాము ముప్పయో తేదీ నాడు. దాని మేరకు ఈరోజు ఉదయం పదకొండు గంటలకి బాబు జగజ్జీవన్ రావు హాల్ నందు ఎన్నిక ప్రక్రియకు హాజరు కావాల్సిందిగా అందరూ కౌన్సిలర్స్ కూడా నోటీస్ ఇవ్వడం జరిగింది. అయితే మొత్తం పద్దెనిమిది మంది కౌన్సిలర్స్ ఉండగా ఈరోజు సమావేశానికి ఐదుగురు మాత్రమే హాజరయ్యారు. మన నిబంధనల మేరకు కోరం కోసం కనీసం ఫిఫ్టీ పర్సెంట్ ఉండాలి, అంటే తొమ్మిది మంది హాజరు కావాలి. హాజరు కావాల్సిన కోరం లేనందున పదకొండు గంటలకు ఇదే సమావేశ మందిరం నందు ఎన్నిక ప్రక్రియ నిర్వహించబడిందని అందరికీ తెలియజేయడం. ఈరోజు ఎలక్షన్ స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఆదేశం.